జయశంకర్ భూపాలపల్లి జిల్లా అంబేద్కర్ చౌక్ నుంచి పోలీస్ స్టేషన్ రూట్లో ఒక వికలాంగుడు చూడండి, రెండు కాళ్ళు కోల్పోయినాయి పూర్తిగా, రెండు కాళ్ళు పూర్తిగా కోల్పోయిన ఒక వికలాంగుడు సైకిల్ షాప్ పెట్టుకొని సైకిల్ షాప్ పెట్టుకొని అయితే బతుకుతున్నాడండి. పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు దాకా కష్టపడి పంపుచార్లు గాలి పెట్టుకుంటే నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు వస్తాయట రోజు. పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు ఏడు దాకా ఉంటాడట. కష్టపడితే రెండు వందలు నూట యాభై కంటే ఎక్కువ రావని అంటాడు. పొద్దున్న దాకా కష్టపడి రెండు కాళ్ళు కోల్పోయిన వ్యక్తి పొద్దున్న దాకా కష్టపడి రెండు వందల రూపాయలు సంపాదించుకొని పోయి తన కుటుంబాన్ని అయితే పోషించుకుంటాడండి. మనం చూస్తూ ఉంటాం సెంటర్లలో కానీ, హోటల్స్ దగ్గర కానీ, సినిమా థియేటర్ల దగ్గర కానీ చాలామంది కాళ్ళు చేతులు మంచిగా ఉండి మంచి హెంగర్స్ అడుక్కుంటా అంటారు. అన్న ఒక పది రూపాయలే అన్న, ఇరవై రూపాయలే అన్న అని అడుక్కుంటా అంటారు. చాలామంది యువత కూడా ఏ పని పాట లేకుండా మంచిగా ఉత్తని కాలే తిరుగుతారు, చూస్తున్నాం మనం. అట్లాంటిది ఎంత రెండు కాళ్ళు కోల్పోయినా కానీ కష్టపడి పొద్దుగాల వచ్చి సాయంత్రం వరకు అడుక్కోకుండా తన చెమటోడ్చి కష్టపడి ఆ వచ్చే నూట యాభై రెండు వందల రూపాయలతో అయితే తన ఫ్యామిలీని అయితే పోషించుకుంటాడండి. ఇప్పటికైనా ఇతన్ని చూసి ఈ అడుక్కునే వాళ్ళు ఎవరైతే కాలు చేతులు ఉన్న ఉండి అడుక్కుంటున్నారో ఈ సెంటర్ల దగ్గర, హోటల్స్ దగ్గర, వాళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు పని చేయని యూత్ కూడా చెప్తున్నా నేను, ఈయన మనకు ఒక ఆదర్శం, చాలామందికి ఆదర్శం. ఇప్పటికైనా ఈయన ఆదర్శంగా తీసుకొని పనిచేయని వాళ్ళు పని చేయండి కష్టపడి, అడుక్కునే వాళ్ళు బంద్ చేసుకొని కష్టపడండి. ఎందుకంటే రెండు కాళ్ళు కోల్ కోల్పోయినా కానీ ఆయన కష్టపడి బతుకుతున్నాడు. సో చాలా చాలామంది కూడా జయశంకర్ జిల్లా కాదు, మన రాష్ట్రానికి కాదు, దేశానికి కూడా ఒక ఆదర్శం ఈయన. ఇప్పటికైనా ఆదర్శంగా తీసుకొని అందరు పని చేసుకోవాలి, కష్టపడి పని చేసుకోవాలని మేమైతే మా Deepa T V తరపు నుంచి కోరుతున్నామండి. ఒకసారి ఈ అన్నని మనం పలకరిద్దాం, ఏం చెప్తాడో ఆయన మాటలు ఒకసారి విందాం. ఏం పేరు అన్న?
శివరామకృష్ణ.
కొంచెం గట్టిగా చెప్పు.
శివరామకృష్ణ.
శుభ
శివరామకృష్ణ.
శివరామకృష్ణ కృష్ణ శివరామకృష్ణ. సైకిల్ షాప్ ఎప్పుడు పెట్టుకున్నావు?
ఇప్పుడు రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుందా? మంచిగా గిరాకీ అవుతుందా మరి?
మామూలు ఉంటుంది, బాగా గిరాకీ ఉంటుంది, మామూలుగా ఉంటుంది,
బాగుంటుందా?
తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుందా? ఇంత రోజుకు ఒక ఐదు వందలు అవుతుందా?
అదే నూట యాభై, వంద, నూట యాభై అవుతుంది.
వంద నూట యాభై అవుతుందా? రోజుకు వంద నూట యాభై అవుతుంది. కొన్ని సైకిల్ పంప్చర్ చేస్తావా లేకపోతే
పంపుతానంటే రిపేర్ అంటే తెస్తా అన్ని రిమా రిమార్క్ లేకుండా.
రిపేర్ రిపేరు పంప్చర్ అవన్నీ చేస్తావు? రోజుకు రెండు వందలు అవుతుంది గిరాకీ. నూట యాభై రెండు వందలు అవుతాయా?
వంద నూట యాభై.
వంద నూట యాభై అవుతుందా?
సైకిల్ షాప్ పెట్టి టూ మంత్స్ అవుతుందా? రెండు నెలలు అవుతుందా?
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుందా? సైకిల్ రిపేర్ ఉన్నా పంక్చర్ చేస్తా అంటారు.
పంపుతారు, రిపేరు.
రిపేరు. పెళ్ళి అయిందా నీకు?
పెళ్ళని ఇద్దరు కొడుకులు.
పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులా? మీ మేడం ఏం చేస్తుంది?
ఈ తలకాయలు కాపుతుంది, మేక తలకాయలు.
మేక తలకాయలు కాపుతుందా? ఎక్కడ మన సుభాష్ కాలనా? ఇక్కడ
ఇక్కడ ఎంఆర్ ఎంఆర్ ఆఫీస్ వెనక ఎవరు కానీ
ఎంఆర్ ఆఫీస్ వెనక ఇవాళ కనుక తలకాయలు కాపుతా ఉంటుంది. నేను ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకులే.
ఆడ ఆడపిల్ల మగ పిల్ల? ఇద్దరు పిల్లలు ఏం చదువుతారన్న?
పెద్ద చిన్నోడు సెకండ్ ఇయరు, పెద్దోడు బీటెక్,
ఒకరు సెకండ్ ఇయర్, ఒకరు ఏం బీటెక్, ఇదేనా బీటెక్.
పెద్ద బీటెక్.
ఇది ఎట్లా ఈ కాళ్ళు ఎట్లా పోయినాయి అన్న నీకు?
Train accident
train accident అయిందా? పూర్తిగా రెండు కాళ్ళు కూడా పూర్తిగా?
రెండు వేలు.
అంటే ఎట్లా ట్రైన్ యాక్సిడెంట్ అంటే ట్రైన్ నుంచి కింద పడ్డావా లేకపోతే
ఆ మేకలు కాపాడిపోయి అయింది అనుకుంటే
మేకలు కాసేదా? మేకని కాపాడబోయి
మేక తప్పిపోయి అయింది మంద.
ఆహా మందం తప్పి క్రమంలో యాక్సిడెంట్ అయింది నీకు. ఎప్పుడు ఏ సంవత్సరం అయింది?
రెండు వేల ఒకటి
రెండు వేల ఒకటిలో. ఎక్కడ?
గోదావరి.
గోదావరిఖనిలో అయిందా? అంటే మీ ప్రాపర్ గోదావరిఖనా మీ సొంతూరు?
సంతు గోదావరి కాదు, సంతు పెద్ద పెద్ద దగ్గర నీరుకుల్ల.
నీరుకొల్ల. గోదావరిఖనిలో మేకలు కాసేదా మీరు?
గోదావరికి వచ్చి గోదావరి సెట్ అయ్యి అలా ఉన్నాయి. మా మా వాళ్ళు అలాగే ఆ ఊరు ఇరవై ఇరవై నీరుకుల్ల.
నీరుకొల్ల.
మా అమ్మ నాన్న చెప్తే ఈ ఊరు అంటే చెప్తే అది ఊరు అని చెప్తే అంత పెద్ద ఊరు కూడా తెలియదు.
నేను ఈ షాపు షాపు నువ్వే పెట్టుకున్నావా?
ఈ చేసాక తర్వాత ఆయిల్ మార్చి సాయం చేసారు.
Oil Maruti Jayashankar foundation oil Maruti సాయం చేసిండా?
ఆయన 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 అంటేనే ఈ షాప్ పెట్టిన.
ఆయనే షాప్ పెట్టించిండా?
ఆయన సామాన్ ఇప్పించి కొత్త సామాన్ కొనిచ్చి కొనిచ్చి
సామాను మొత్తం ఆయన ఇప్పించిండు. మారుతి జయశంకర్ మారుతి సామాన్ నీకు మొత్తం ఇప్పించిండు. ఇదంతా అయినా ఇప్పించిండు ఈ సామాను ఇదంతా జయశంకర్ మారుతి గారు ఇచ్చిండు అంతా.
ఇదంతా.
మరి రోజు మంచిగా పొద్దున ఎన్ని గంటలకు షాపు?
పొద్దున ఎనిమిది ఎనిమిదిన్నర,
సాయంత్రం ఎప్పటి వరకు ఉంటుంది?
సాయంత్రం ఆరు ఐదు ఆరు ఆరున్నర ఏడు.
పొద్దుగాల ఎనిమిది గంటలకు వస్తే సాయంత్రం అంటే నూట యాభై రెండు వందలకి రేఖ అవుతుంది అంతే. మరి రూమ్ కిరాయి వెళ్తుందా?
కూడా ఇక్కడ కిరాయి అడిగరే ప్రచారికి ఉండని అన్నారు.
ప్రస్తుతానికి ఉండను అన్నాడు ఈ రూమ్ అయినా కిరాయి వద్దు, ప్రస్తుతానికి అయితే నువ్వు చేసుకో అన్నాడా?
తర్వాత గిరాకీ అయినా కొద్దీ ఇస్తాం అన్నారు.
తర్వాత గిరాకీ అయిన కొద్దీ ఇచ్చేవాడిని ఎప్పుడైతే నడిపించుకో అన్నారు రూమ్ వాళ్ళు. వాళ్ళు పాపం మంచోళ్ళే రూమ్ వాళ్ళు. కానీ నువ్వు చాలామందికి ఆదర్శం. ఎందుకంటే చాలామంది కూడా మంచి మంచి కూడా పని చేయకుండా అడుక్కు తినేటోళ్ళని కూడా చూసినాం మేము.
చేస్తారు, తిరుగుతారు.
అట్లాంటిది రెండు కాళ్ళు లేకున్నా కానీ కష్టపడి పంపుషారు చేసుకుంటూ బతుకుతాను వంద రెండు వందలు కష్టపడి సంపాదించిన బతుకుతాను పిల్లలు కాకుండా అంటే చాలా మందికి ఆదర్శం.
ఇంకా కావాలి, ఇంకా బాగా సామాన్లు కావాలి. ఈ సామాన్లు ఏం సామాన్లు ఉన్నది. ఎయిర్ మిషన్, ఎయిర్ మిషన్ అంటే బండి పంపుతాకు తెస్తా. మిషన్ మిషన్ కాలు పెట్టేది ఆ బండి పంపుతాకు తెస్తా.
మిషన్ గాలి మిట్టది అది అది లేదా నీకు?
అదే దానికి దానికే ఇబ్బంది అవుతుంది.
మరి ఇల్లు మారితే కొనేలే అది
చూస్తామన్నారు, పని పెట్టుకో పెయింట్ అయినాక చూస్తామన్నారు.
చూద్దామన్నారా? ప్రస్తుతానికి సామాను ఇచ్చిన తర్వాత ఈ మాట కొంచెం తొందర తొందర వస్తుంది కానీ నత్తి వస్తుందా?
మాట కూడా నత్త వస్తుంది. నత్త వస్తుంది అంటే టకటక మాట వస్తుంది.
కొద్దిగా నత్తి ఉన్నది, టగటగా మాట్లాడాలి,
టకటక అంటే కలిసిపోతుంది,
కలిసిపోతుంది, నత్తి వస్తుంది.
నత్త వస్తుంది.
మరి ఇప్పుడు మీ భార్య ఆ మేక తలకాయలు కాపుతా అన్నావు కదా, ఆమె రోజుకు ఎంత వస్తాయి మేక తలకాయలు కాపితే?
వస్తాయి రెండు మూడు
రెండు మూడు వందలు వస్తాయా రోజు? రోజు రోజు వస్తాయా లేకపోతే ఈ వారం ఆదివారం ఆదివారమో లేకపోతే ఇట్లనే ఉంటాయి గిరాకీ?
ఆరు వందలు రోజు వస్తాయి, రెండు మూడు వందలు, రెండు తలకాయలు రెండు తలకాయలు మూడు తలకాయలు.
రోజు రెండు వందలు మూడు వందలు అట్లా వస్తాయి. ఆమె చేసుకోవాలి, మీరు చేసుకుని పిల్లలని చదివించుకుంటారు.
అంతే.
ఇద్దరు మగపిల్లలేనా ఆడపిల్ల?
ఇద్దరు ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులేనా? వాళ్ళు సిటీలోనే వాళ్ళు వాళ్ళ డబ్బులు వాళ్ళ హాస్టల్ ఫీజులు అవి అవుతానే బాగానే అయితే మన గవర్నమెంట్ హాస్టల్ చదువుకుంటారా లేకపోతే ప్రైవేట్ హాస్టల్లో?
అయితే ఇక్కడ పువ్వాబిల్ల చిన్నోడు ఇక్కడే గాంధీ కాలేజ్,
ఇక్కడే వేస్తా, గాంధీ కాలేజీ వేస్తాడా చిన్న ఆయన. ఇంకా పెద్ద ఆయన
హైదరా హైదరాబాద్ ఉంటాడు.
హైదరాబాద్ ఉంటాడా? మీ పెద్ద కొడుకు పేరు ఏం పేరు?
రాంప్రసాద్,
రాంప్రసాద్. చిన్న ఆయన పేరు మనోజా?
మనోజ్.
వాళ్ళిద్దరిగా కొంచెం వాళ్ళు ఏమైనా పని చేస్తారా? వాళ్ళు చదువుకొని సపరేట్ నీకేమైనా హెల్ప్ చేస్తారా వాళ్ళు వచ్చి ఖాళీ సమయంలో
అభివృద్ధి చాలా ఉంటారు, సాయం చేస్తారు,
చేస్తారా? ఖాళీ సమయంలో వాళ్ళు వాళ్ళకి హాలిడేస్ వచ్చినప్పుడు లేకపోతే ఎప్పుడన్నా కా ఖాళీ దొరికినప్పుడు వచ్చి నీకు సాయం చేస్తా అంటారా వాళ్ళు?
అటు ఉంటారు,
మరి ఊరుకుంటారా?
కూర్చుంటారు కొంచెం.
హెల్ప్ చేస్తా అంటారు. మీకు సొంత ఇల్లా కిరాయనా?
అది నా నాన్న కొన్నాడు, తీసుకున్నాడు.
నాన్న ఉన్నాడా? మీ నాన్న ఏం పని చేస్తాడు?
కూలి పని.
కూలి పనేనా? ఇల్లు ఇల్లు కొన్నాడు, సొంత ఇల్లే ప్రజెంట్ ఉండే అయితే సొంత ఇల్లు ఉన్నది ఒకటి.
మంచిగా
మరి డబుల్ బెడ్రూమ్ ఇక్కడ పెట్టుకున్నావు నువ్వు?
డబుల్ బెడ్రూమ్ వచ్చింది, పెట్టుకున్నా,
వచ్చిందా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందా గవర్నమెంట్ వాళ్ళు నీకు?
ఇచ్చి
ఇచ్చిండ్రా? ఉన్నదా అది ఇప్పుడు నీకు ఉన్నదా?
ఉన్నది.
ఉన్నదా? ఎవరు మన కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిందా టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిండ్రా?
ఇక అప్పుడు అప్పుడు ఉన్నప్పుడు వచ్చింది.
అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇప్పుడు ఇంకా రాలేదు.
ఇప్పుడు ఇప్పుడే ఇచ్చి ఇప్పుడు ఇయర్ అయ్యేది
మొన్ననే కొత్త గవర్నమెంట్ కదా, మొన్ననే గెలిచింది.
ఓ ఇచ్చి ఓ
అప్పుడు అది ఉన్నప్పుడే వచ్చింది. పాత గవర్నమెంట్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు నీకు ఎక్కడ మన భాస్కర్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రా?
అటే పాతక కట్టు
అదేమైనా కిరాయి ఇచ్చినావా మరి? వాళ్ళకి కిరాయి ఇచ్చినావా? మీరే ఉంటారా?
ఏముంటా ఖాళీగా ఉన్నది.
ఖాళీనే ఉన్నదా? పోదామని చూస్తారు ఇప్పుడు ఇక ఇక ఆడికి వెళ్ళిపోతారు.
రోజు పని చేస్తే రెండు వందలు వస్తున్నాయి, రెండు వందలు మూడు వందలు,
మూడు వందలు రాలే ఎంతవరకు.
రెండు వందలే.
నూట యాభై, రెండు వంద నూట యాభై అంటే రెండు వందలు
ఇప్పుడు ఈ ఈ కార్లకు మరి ఇట్లా రబ్బర్ కార్లు ఉంటాయి చూడు, అవి పెడితే నడవస్తుందా?
ఉంటాయి. నడవస్తే అంతకుముందు నడిచిరా
నడిచినావా? పెట్టుకున్నావా రబ్బర్ కార్లు?
పెట్టుకున్న పెళ్ళ పెళ్ళిలా రబ్బర్ కాలు పెట్టుకొని తిరిగిరా.
అంతేనా?
తర్వాత ఇబ్బంది అయితే తీసేసి ఖరాబ్ అయినాయి అవి.
ఖరాబ్ అవుతానా?
ఖరాబ్ అయితే మళ్ళీ పెట్టుకోలే, మళ్ళీ చేసుకోలే.
రబ్బర్ కార్లు పెట్టుకొని నడవస్తుందా? అంటే ఇంటికి ఇంటి పెట్టొస్తుంది.
తర్వాత నేను నడుము పెట్టి వస్తుంది
ఉందా అది నీకు?
ఉండే ఖరాబ్ అయినాయి కొంచెం.
ఖరాబ్ అయిందా?
ఇక పాయసం కాదు
రబ్బర్ కార్లు ఎవరైనా ఇప్పిస్తే పెట్టుకుంటావా మరి?
పెట్టుకుంటాం.
పెట్టుకుంటావా? ఎవరైనా దాతలు ఇప్పిస్తే? గవర్నమెంట్లో కూడా అప్పుడప్పుడు వికలాంగులకు ఇట్లా కాలు చేతులు ఏమైనా కానీ అప్లికేషన్ పెట్టుకోమంటారు, నువ్వు ఎప్పుడు పెడతలేవా మరి?
పెట్టు అది అలా అది బండి తెచ్చి ఇచ్చారు, బండి ఇచ్చారు. రేపు ఇచ్చే వాళ్ళకి అవి లేరు, అవి లేరు, ఇవి లేరు అని చెప్తారు.
బండి ఇచ్చాను నీకు ఒకటి, ఛార్జింగ్ బండి వచ్చిందా?
ఛార్జీ బండి వచ్చింది.
ఆ బండినే వస్తావా?
ఆ బండి వచ్చి ఆ బండి వచ్చాక కాళ్ళు వేయరు అట్లా అని అంటారు. ఏదో చెప్తారు.
ఏమంటారు?
అడుగు అడుగు అడిగిరా రేపు పాతి కాలంటే ఈ బండి వచ్చాయిగా ఛార్జీ బండి అడిగి వచ్చి నీ కాళ్ళు ఆడొస్తే ఈ లేదు ఈ వస్తే అది లేదు అన్నారు. ఈ దీనికన్నా ఆడే పెట్టాలని చేస్తున్నా.
అంతేనా? ఛార్జింగ్ బండి వచ్చింది నీకు, నీకు వచ్చింది,
వచ్చే ఖరాబ్ అయింది. అది ఇది కొంచెం రిపేర్ ఉన్నది.
రిపేర్ ఉన్నది.
వస్తారు నడవక ఆ బండి ఆపుతారు
ఇప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళ కాళ్ళు పెట్టించినప్పుడు ఒకవేళ పెట్టుకుంటావా?
పెట్టుకుంటాం.
పెట్టుకు నువ్వు ఎప్పుడు అప్లికేషన్ పెట్టలే మరి?
ఇక అప్పుడే వీళ్ళన్నా ఇట్లా అంటారు అని పోయి మళ్ళీ పోయి ఎవరైనా అడిగారు. ఇక
కలెక్టర్ ఆఫీస్లో ఒకసారి కలవకపోయినా మరి ఎవరన్నా తీసుకొని పోయి కలెక్టర్ మన కలెక్టర్ సార్కి పోయి నా పరిస్థితి ఇట్లున్నది, నాకు ఇట్లా కావాలి సార్ అంటే వాళ్ళు స్పందించి పెడతారు, నాకు చాలామంది పెట్టిస్తారు కదా వాళ్ళు.
పోయి అడిగారు ఇట్లా ఏ వీళ్ళు ఈ పెద్ద మనుషులు అన్నారు బీఆర్ఎస్ వాళ్ళు అది వీళ్ళు అంటేనే ఈ ఈ పంచటోళ్ళు కూడా అన్నారు.
అడగలేదా?
పంచటోళ్ళు అంటేనే తప్పకుండా వాళ్ళు పెట్టేటోళ్ళు వాళ్ళు పెట్టేటోళ్ళు వాళ్ళు ఇచ్చారు, ఇది ఇచ్చే అది లేదు, అది ఇచ్చే ఇది లేదు అన్నారు. అంటే మన ఇట్లా పంచాయతీ ఉన్నది రాదని.
మరి మీరు ఎంత ఎంతమంది అన్నదమ్ములు మీరు?
ఇద్దరు అన్నదమ్ములు ముగ్గురు ముగ్గురు కానీ ఒక అక్క ముగ్గురు అన్నదమ్ములు. నేను ఒక్కడు ఉన్నా. ఇద్దరు ఒక తమ్ముడు ఎటు పోయాడో తెలియదు, ఒక తమ్ముడు చనిపోయాడు.
ఒక తమ్ముడు ఎక్కడ పోయినా తెలియదు, అడ్రస్ లేదు.
లేదు రెండు వేల ఎనిమిదిలో వేరు
ఒక తమ్ముడు చనిపోయాడు, ఇప్పటివరకు జాడలేదు.
వేరు. చిన్న నడపడు ఇప్పుడే సంవత్సరం సంవత్సరం అయిపోయింది చనిపోయి.
నువ్వు ఇప్పుడు ప్రజెంట్ నువ్వు ఒక్కైనా ఉన్నావు ఇక.
లోపల ఉన్నా.
డాడీ కూలీ చేసుకొని బతుకుడే, అమ్మ డాడీ కూలి కూలి పనిగా పోతారు.
డా డాడీ అమ్మ
పనిగా సహాయం చేస్తారా వాళ్ళు?
ఉంటారు.
పిల్లలకు ఫీజో గీజో కట్టాలా మమ్మీ డాడీ అంటే డబ్బులు ఇస్తారు అప్పుడు? ఇప్పుడు
ఉంటారు ఇక వాళ్ళకు వీలున్నది ఇస్తారు ఇక ఎంతో కొంత
ఇస్తారు కదా సహాయం ఎంతో కొంత. ఇప్పుడు ఉన్నది నువ్వు ఒక్కనే కదా, వాళ్ళు ఎప్పుడన్నా అత్తనే అవసరం పడ్డప్పుడు పది ఐదు ఇస్తారు కదా, సాయం సాయం చేస్తారు కదా, మంచిగా చూసుకుంటారు కదా మన నాన్న.
చూస్తారు.
కానీ ఏంటంటే నిన్ను నేను చా ఈ షాప్ పెట్టినప్పుడు నేను చూస్తున్నా, నేను చాలా మందికి ఆదర్శం నువ్వు. చాలామందిని చూస్తాం మేము అక్కడిక్కడ ఉత్తగా తిరుగుతూ అంటారు, మంచి కాలు చేతులు మంచిగా ఉన్న వాళ్ళే పని చేత కాక తిరుక్కుంటూ అది చేస్తూ అంటారు. అట్లాంటిది నువ్వు కాలు రెండు కాళ్ళు కోల్పోయినా కానీ మంచిగా ధైర్యంగా కష్టపడి పని చేసుకుని వందో యాభై వస్తే దాంతో పిల్లల్ని చదువుకుంటా చూడు, అది చాలా గ్రేట్ నువ్వు, చాలా మందికి ఆదర్శం నువ్వు.
ఏమైనా లోన్ వస్తే ఇవి స్థలం అది తీసుకుంటాను చూస్తాను.
ఆ లోను కూడా మన ఐలు మారితే అన్న మంచోడే, నీకు సాయం చేస్తాడు చెప్పిన ఆయన ఎంతో మందికి సాయం చేస్తాను చూస్తున్నాం కదా, పెట్టిస్తాడు, అది కూడా పెట్టిస్తాడు.
అది కాకుండా మా పై కూడా అడుగుతాను చూస్తాను. పై
అడుగు రోజు రెండు వందలు వస్తాయి ఒక రోజు నువ్వు పని చేస్తే. ఎనిమిది గంటల నుంచి ఆరు ఆరు ఐదు దాకా ఉంటే నీకు రెండు వందలు వస్తాయి రోజు,
వంద నూట యాభై ఇక అటు ఇటు అంటే రెండు వందలు ఇక.
వంద నూట యాభై
వంద నూట యాభై అంటే పక్కా.
పక్క. నువ్వేమనుకోకుంటే నేను ఒకటి ఈరోజు గిరాకీ నేను ఇస్తే నీ డబ్బులు తీసుకుంటావా?
ఇస్తే నేను తీసుకుంటా.
నా సంతోషంగా నా సంతోషంగా ఈరోజు ఈరోజు గిరాకీ నేను ఇస్తాను నీకు వంద యాభై అంటాగా ఐదు వందలు ఇస్తాను నేను నా తరపు నుంచి. ఈ ఐదు వందలు తీసుకోను, సంతోషంగా హ్యాపీగా ఇస్తాను నేను. రోజు రెండు వందలు ఐదు అవుడే కష్టం అని అంటాను కదా, ఈ ఐదు వందలు మా Deepa T V తరపు నుంచి నాకు ఏదో చిన్న హెల్ప్ ఇది అంతే. తీసుకోవాలి తీసుకో, చిన్న హెల్ప్ మా Deepa T V తరపు నుంచి చిన్న హెల్ప్ అనుకో. ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాను. ఓకే అన్న, కలుస్తా, మంచిగా పని చేసుకో. మేము కూడా మా వంతు మేము సాయం చేస్తాం. అదేదో లేదన్నావు కదా హెయిర్ది, అది కూడా మేము మంచి మంచి దాతల దగ్గర కూడా నీ ప్రస్తావన తీసుకొచ్చి ఎవరన్నా దాత దొరికితే మేము కూడా నీ ప్రస్తావన తీసుకొచ్చి అది పెట్టించే ప్రయత్నం చేస్తాం, నీకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాం మా Deepa T V తరపు నుంచి. ఓకేనా?
ఓకే.
నమస్తే.
ఓకే.